So hi guys, natural star Nani గారు నటిస్తున్న లేటెస్ట్ ఫిల్మ్ వచ్చేసరికి the Paradise. ఈ మూవీ నుంచి గ్లిమ్స్ అయితే వచ్చింది. గ్లిమ్స్ నాకు ఎలా అనిపించింది? అద్భుతంగా ఉందా లేకపోతే అనవసరంగా ఈ గ్లిమ్స్ వచ్చిందా మాట్లాడుకుందాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా ఎంకరేజ్మెంట్ వస్తుంది వీడియో చేయడానికి. ప్లీజ్ చెప్తున్నా కదా, రిక్వెస్ట్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, గ్లిమ్స్ ఎలా ఉందంటే నచ్చలేదు. ఆఫ్టర్ హిట్ త్రీ టీజర్ చూసిన తర్వాత ఈ గ్లిమ్స్ అయితే అస్సలకి నచ్చలేదు. ముందుగా నెగిటివిటీ మాట్లాడుకుంటే నాని లుక్, ఏదో పుష్పరాజులో మన అల్లు అర్జున్ అనే పెట్టిన గెటప్ ని కొంచెం వెరైటీగా మన నాని గారు అయితే ఒక అమ్మాయి రెండు జలాలు పిలికల్ హెయిర్ స్టైల్ అయితే పెట్టుకుని అని చెప్పుకోవచ్చు. అక్కడ అల్లు అర్జున్ గారు స్వాగ్ ఇక్కడ ఫాలో అయ్యారని క్లారిటీ అయితే అర్థమవుతుంది అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఎందుకు చెప్తున్నా అంటే గుర్తుంచుకోండి, ఇప్పుడు అల్లు అర్జున్ అన్న ఆ క్యారెక్టర్ వేసి సేమ్ అలాంటి క్యారెక్టర్ వేసి ఎవరైనా ఒప్పుకుంటారా? కాపీ అంటారు. కానీ నాని గారు ఈసారి చేంజ్ చేసి రెండు జడాల హెయిర్ స్టైల్ అయితే వేసుకుని అని చెప్పుకోవచ్చు. అది బిగ్గెస్ట్ మైనస్ అని చెప్పుకోవచ్చు. నాకైతే అసలు నచ్చలేదు, నా లుక్ నచ్చలేదు, ఆ హెయిర్ గెటప్ అసలుకి నచ్చలేదు. ఇంకా డైలాగ్స్, అమ్మ ఏం డైలాగ్స్ రా బాబు అది, అసలుకి పిచ్చోలు అయిపోతారు అసలుకి. సోషల్ వద్దు, నచ్చలేదు. సరే పాజిటివ్ గురించి మాట్లాడుకుంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది ఇచ్చాడు భయ్య, అరాచకం నెక్స్ట్ లెవెల్లో ఉంది, గూస్ బంప్స్ అంతే. ఇంకా విఎఫ్ఎక్స్ బాగుంది, ఇంకా మూవీ స్టోరీ కూడా అద్భుతంగా ఉంటుందని క్లారిటీ అయితే అర్థమవుతుంది. నాకు ఎక్కడైనా డిసప్పాయింట్ అయినా అంటే టీ గ్లిమ్స్ లో ఓన్లీ నాని లుక్ మారి ఏంది భయ్య అది, అల్లు అర్జున్ గెటప్ ని కాపీ చేయడం ఏంది, నచ్చలేదు, అది వదిలేయండి. అసలు ఓవరాల్ గా గ్లిమ్సే నాకైతే అసలుకి నచ్చలేదు. ఏదో story, concept, V F X, movie build బాగుంటుంది అనుకుంటున్నా. ఇది నా రియాక్షన్. మీకు నచ్చిందా లేదా డెఫినెట్గా కామెంట్ చేయండి. ఈ వీడియోకి కనీసం వంద లైక్స్ టార్గెట్ కొట్టండి, గట్టిగా కొడితే సోషల్ మీడియా మొత్తం దద్దరిల్లిపోవాలి అంతే. మీరు కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మనమైతే కలుద్దాం. Okay, bye, see you, thank you.